రామరామయని పలుకురా రమ్యమగును నీ బ్రతుకురా, రామరామయని పలుకురా రమ్యమగును నీ బ్రతుకురా. పట్టాభిరాముడేరా పరమగతి నీ కౌనురా, పట్టాభిరాముడేరా పరమగతి నీ కౌనురా. శివ శివాయని పలికితే చిక్కులు పోవునురా, శివ శివాయని పలికితే చిక్కులు పోవునురా. బోళా శంకరుడే నీ బ్రతుకు మార్చగలడురా, బోళా శంకరుడే నీ బ్రతుకు మార్చగలడురా. ఏదిరా సత్యము ఏదిరా నిత్యము, హరిసేవ కానిదే అంతా శూన్యము. శ్రీహరి సేవయే శుభమైన మార్గము. ఏదిరా సత్యము ఏదిరా నిత్యము.